జై శ్రీమన్నారాయణ. ధనుర్మాస వ్రతములో ఈరోజు పదకొండవ రోజు ఆరవ గోపబాలికను నిద్రలేపుతూ ఉన్నారు. అమ్మవారంతా కూడా గోష్ఠిలో వారందరూ కూడా చేరి ఉండాలి. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతం ఆచరించాలి, సుఖముగా ఉండాలని అనుకునే వారందరూ కూడా ఈ వ్రతానికి అర్హులే అని చెబుతూ భగవంతుడిని ఏ విధంగా సేవించుకోవాలి, భగవంతుడిని ఎవరి ద్వారా సేవించుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తోంది. జ్ఞానుల ద్వారా, వారిచ్చినటువంటి ప్రవచనాల ద్వారా, వారి గురు ఆచార్యుల ద్వారా భగవంతుడిని సేవించుకోవాలి అని తెలియజేస్తూ ఈ రోజున అమ్మవారు ఒక గొప్ప గోపబాలికను నిద్రలేపుతోంది. వీరికి పశు సంపద చాలా ఎక్కువగా కలిగి ఉన్నటువంటిది, మంచి సంపద కలిగినటువంటి గోపబాలిక. ఈ గోపబాలిక కనుక వచ్చినట్లయితే, గోష్ఠిలో చేరినట్లయితే భగవంతుడు మనను తొందరగా అనుగ్రహిస్తాడు అని. అదేవిధంగా గొప్ప జ్ఞానము కలది గోపబాలిక, మంచి సౌందర్యము కల గోపబాలిక. మన కొన్ని కొన్ని మన వంశాన్ని బట్టి, మన గుణాన్ని బట్టి, మన యొక్క సౌందర్యాన్ని బట్టి మనల్ని కీర్తిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ అమ్మవారు కూడా ఈ గోపబాలిక యొక్క సౌందర్యాన్ని గురించి తెలియజేస్తూ ఉంది. సౌందర్యము అంటే మనకేదో ఒక మంచి అందము కలిగినటువంటి ఉన్నదానిని సౌందర్యము కాకుండా ఏ విధంగా అంటే భక్తి జ్ఞానము కలిగినటువంటి సౌందర్యము కలిగినటువంటిది. ఏ స్త్రీ అయినా చేత చాలా సౌందర్యం చేత పురుషులను ఆకర్షిస్తూ ఉంటారు. అదేవిధంగా రామచంద్రస్వామిని కూడా మనము పుంసాం మోహన రూపుడు అని కూడా అంటాం. ఈ రోజటి గోపబాలిక కూడా గొప్ప సౌందర్యము కలది. ఆపాదమస్తకం కలిగినటువంటి ఆ సౌందర్యాన్ని గురించి ఏ విధంగా ఉండాలో కూడా తెలియజేస్తుంది. భక్తి జ్ఞానము కలిగి భగవంతుడే తనకు అన్నీ అనుకునేటువంటి వారిని అందరిని కూడా ప్రపన్నులు అని అంటూ ఉంటారు. ఈ రోజున ఉన్నటువంటి గోపబాలిక గొప్ప పశు సంపద కలిగినటువంటి గోపబాలిక. కత్తుక్కరవ ఎంత పశువులున్నాయో కూడా తెలియదు, గుంపులు గుంపులుగా ఉన్నాయి. చిన్న చిన్న దూడలు కలిగినటువంటి పశువులు కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప సంపద కలిగినటువంటిది. అలాంటి పశు సంపద కలిగినటువంటి మీ ఇంటిలోకి వచ్చాం, మీ ఇంటి ముందుకు వచ్చామని అంటూ అక్కడ ఉన్నటువంటి గోప బాలురందరూ కూడా ఏ విధంగా అంటే పాలు పితుకుతూ ఉండడానికి ఆ ఆ సేద అక్కడ నుండి పితుకుతూ ఉంటే ఎంతో కండబలం కలిగి ఉండాలి. అలాంటి పాలు పితకడానికి కండబలము కలిగినటువంటి గోప బాలులు వీరంతా కూడా.
శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే వారు వచ్చేంత వరకు కాకుండా వీరే వెళ్ళి శత్రువుల ఇంటి ముందుకు వెళ్ళి వారిని కొట్టి వచ్చేటటువంటి కండబలం కలిగినటువంటి వారు. అంటే ఆ విధంగా చేయడం తప్పు కాదా అంటే వారంతా చేసేది కూడా శ్రీకృష్ణుడి యొక్క ఆజ్ఞానుసారం. అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా కంసుడు వచ్చే అతన్ని యుద్ధానికి వచ్చే వరకు కాకుండా తానే కంసుడు ఉన్న చోటుకు వెళ్ళి మరీ సంహరించాడు శ్రీకృష్ణ పరమాత్మ. వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వారందరూ కూడా శ్రీకృష్ణుడి యొక్క కరస్పర్శచే పెరుగుతున్నటువంటి పశు సంపద. వారందరూ కూడా గోపబాలురందరూ కూడా శ్రీకృష్ణుడి యొక్క ఆజ్ఞానుసారం అనుసరిస్తున్న వారే. ఏది చేసినా భగవంతుని కొరకై చేస్తున్నటువంటి వారమే అని అనుకునేటటువంటి వారు. అంటే మళ్ళీ అమ్మవారు కూడా అక్కడ ఉన్నటువంటి పుట్టలో ఏ విధంగానైతే పాము తను ముడుచుకొని ఉండి ఉంటూ శిరస్సుకు కలిగి ఉండేటువంటి సౌందర్యాన్ని గురించి వర్ణిస్తుంది. పాము యొక్క శిరస్సు ఎంత సౌందర్యంగా ఉంటుందో, అదేవిధంగా నెమలి పురివిప్పి నాట్యమాడుతూ ఉంటే ఆ విధంగా కేశ సంపద కలిగినటువంటి ఆ కేశము కలగదానా అని చెబుతూ ఆ కేశ సౌందర్యాన్ని గురించి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉలుకు పలుకు లేకుండా పడుకొని ఉన్నావా, నీవు ఒక గొప్ప సంపన్నురాలు, శెల్వ పెండాట్టి అంటే నువ్వు గొప్ప సంపద కలిగి ఉన్నా అని చెప్పేసి గర్వంతో ఉన్నావా అని అంటూ ఉంటే అమ్మవారు లోపల ఉన్న గోపబాలిక ఏమేమి ఉద్దేశం అంటే నన్ను ఇంకా పొగుడుతూ ఉండాలి, గర్వంగా ఉంది నన్ను పొగుడుతూ ఉంటే అని చెప్పేసి అనే యొక్క ఆలోచనలో ఉన్నటువంటి ఆమెకు ఏదైనా నీకు గొప్ప సంపద కలిగి ఉన్నావా అనేటువంటి గర్వంగా ఉన్నావా, మేమందరం వచ్చి ఆర్తితో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం, నీవు వచ్చి మన గోష్ఠిలో ఉన్నట్లయితే మనం భగవంతుని సేవించడానికని వెళుతూ ఉన్నాం, ఆ శ్రీకృష్ణుడి కొరకే వెళ్తూ ఉన్నాం, మనమంతా కూడా నీ వచ్చి ఉన్నట్లయితే ఈ యొక్క గోష్ఠికి కూడా కొంత సౌందర్యం వస్తుంది కదా అని చెప్పేసి భక్తి జ్ఞానం అది అన్నీ కూడా లోపడగా అంతరంగికంగా ఉండేటువంటి బాహ్య సౌందర్యానికంటే అంతరంగా ఉండేటటువంటి ఆ భక్తి జ్ఞానము గురించి పొగుడుతూ ఉన్నటువంటిది ఈ గోపబాలిక. గొప్ప భక్తి జ్ఞానము కలిగి ప్రపన్నురాలైనటువంటి గోపబాలిక కనుక ఆమెను లేపుతూ ఉన్నారు. ఆమె కూడా వచ్చి గోష్ఠిలో చేరి ఆ అమ్మవారితో పాటుగా ఈ యొక్క వ్రతంలో పాల్గొనడానికి సిద్ధంగా వచ్చినట్టుగా మనకు తెలియజేస్తూ ఇంకొక గోపబాలికను లేపడానికని ముందుకు సాగుతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.